కంచే చేను మేస్తే కాపు ఏం చేయగలడు? శేషాచలం అటవీ పరిరక్షణలో అదే జరుగుతోందా? ఒకవైపు తమిళ ముఠాల అరాచకాలతో పచ్చని అటవీ చిక్కిపోతోంది. ఎర్రచందనం మాఫియా కొత్త కొత్త మార్గాల్లో అటవీ సంపదను కొల్లగొడుతోంది. మరోవైపు కట్టడి చేసేందుకు చేపట్టిన ఆపరేషన్కు ఇంటి దొంగల నిర్వాకం గొడ్డలి పెట్టిలా మారుతోంది. స్మగ్లర్లతో కొందరు ఖాకీల ఫ్రెండ్లీ పోలీసింగ్ కడప బాటలో కలకలం రేపుతోంది. స్మగ్లింగ్కు సహకరించిన ఇద్దరు పోలీస్ కానిస్టేబుల్స్ పై సస్పెన్షన్ వేటు పడింది.
ఎర్రచందనం పట్టుకుంటే బంగారం, కొట్టుకొస్తే కోట్లకు కోట్లు. కరోడ్పతి కావాలనుకున్న కలలను నిజం చేసుకోవాలనే కన్నింగాళ్లకు షార్ట్ కట్ రూట్ ఇదే. సినీ ఫక్కీలో చెలరేగిపోవాలనుకుంటే పప్పులుడకవు. శేషాచలం అంతటా నిఘా ఉంది. ఎర్రచందనం అక్రమ రవాణా కట్టడికి special task force on duty. కేటుగాళ్లను మట్టి కరిపించే రాటు తేలిన పోలీసులున్నారు. మరి ఎర్రచందనం స్మగ్లింగ్ కు అడ్డుకోవడానికి ఓవైపు స్పెషల్ ఆపరేషన్ కొనసాగుతోంది, మరోవైపు సినీ ఫక్కీని మించిన చిత్రాలు వెలుగు చూస్తున్నాయి. ఇప్పుడు దొంగలు దొంగలు ఊళ్లు పంచుకున్నట్టు స్మగ్లింగ్ ను అడ్డుకోవాల్సిన కాకీలే స్మగ్లర్లతో చేతులు కలుపుతున్నారా? అవుననే ఆవాస్ తెరపైకి వచ్చింది బద్వేల్ నుంచి. సెల్ఫ్ డ్రైవింగ్ పేరిట కార్లను అద్దెకు తీసుకుంటున్న కొందరు పోలీసులు వాటిని స్మగ్లర్లకు ఇస్తున్నారని ముచ్చట బయటపడింది. ఇప్పుడు బద్వేల్ అర్బన్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ సుధాకర్ మరియు అట్లూరు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న రామకృష్ణలు ఎర్రచందన స్మగ్లర్లు గంగినాయుడు, బ్రహ్మనాయుడులకు సహకరించి ఎర్రచందనం స్మగ్లింగ్కు సహకరించారనే ఆరోపణలు వ్యక్తమయ్యాయి. రీసెంట్గా బ్రహ్మంగారి మఠం మండలంలోని బాసాపురం టోల్ ప్లాజా దగ్గర తనిఖీల్లో కడక్ నిజం బయటపడింది. చెక్ చేస్తే కారులో ఎర్రచందనం దుంగలు దొరికాయి. వాటితో పాటు కారును సీజ్ చేశారు. కారు ఓనర్ను అదుపులోకి తీసుకున్నారు. అయితే తమకు స్మగ్లింగ్కు ఎలాంటి సంబంధం లేదని బద్వేల్ కానిస్టేబుల్ సుధాకర్పై సంచలన ఆరోపణలు చేశారు కారు ఓనర్ కుటుంబ సభ్యులు. సెల్ఫ్ డ్రైవింగ్ పేరిట కారు తీసుకెళ్లి స్మగ్లర్లకు ఇచ్చారన్నారు.
ఉటుకూరు సుధాకర్ అనే ఆయన Badvel urban police station constable మా నాన్న దగ్గర నుంచి కారు సెల్ఫ్ డ్రైవింగ్ కావాలని చెప్పేసి తీసుకెళ్ళినాడు. తీసుకువెళ్ళిన తర్వాత ఫారెస్ట్ ఆఫీసర్లు కార్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని తీసుకొచ్చేసిన తర్వాత కానిస్టేబుల్ ఉటుకూరు సుధాకర్ మా నాన్నకు ఫోన్ చేసి బయటికి పిలిచి మాట్లాడి, నువ్వు నా కారు ఏమైందని నువ్వు టెన్షన్ పడొద్దు, కారు రాకపోతే పర్లేదు, నీ కారుకు నేను మళ్ళీ వేరే కారైనా తీపిస్తాను, నీకేం ఇబ్బంది జరిగినా నీకెంత ఖర్చైనా ఆ ఖర్చు కూడా నేనే భరిస్తాను, నా పేరు మటుకు చెప్పొద్దని చెప్పేసి మా నాన్నకు చెప్పి పంపించాడు.
స్మగ్లర్లకు సహకరిస్తున్న పోలీస్ కానిస్టేబుల్పై విచారణ జరపకుండా ఫారెస్ట్ అధికారులు అమాయకులను వేధిస్తున్నారని వాపోయారు. బద్వేల్ పోలీసులను ఆశ్రయిస్తే తమకే సంబంధం లేదని చెప్తున్నారు. న్యాయం కోసం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు.
ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి మా నాన్న తీసుకెళ్ళిపోయినారంట. ఫస్ట్ మా నాన్న ఏం జరిగింది ఏమని అడిగితే మా నాన్న భయపడో ఉట్టికూరి సుధాకర్ చెప్పిన మాటలకు లొంగిపోయో మా నాన్న నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టడం వల్ల అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్లు కొట్టారు మా నాన్నను. మా నాన్నకు షుగర్ హై ఉంది, హార్ట్ పేషెంట్ కూడా. దానివల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, టెన్షన్ పడుతూ ఉన్నాము. అది ఇంత జరిగినా కూడా ఉట్టికూరి సుధాకర్ అని పేరు చెప్పిన తర్వాత కూడా ఫారెస్ట్ ఆఫీసర్లు అతన్ని ఎటువంటి విచారణ చేయలేదు, అతన్ని పిలిచి ఏమని కూడా అడగలేదు. మా నాన్నను తీసుకువెళ్ళింది బుధవారం ఉదయం తీసుకువెళ్ళారు. ఈ రోజుకి 2 రోజులు అయినది. అయినా కూడా వాళ్ళు ఎటువంటి ప్రచారణ లేదు, ఏమి వాళ్ళు అడగలేదు, ఏమి చెప్పలేదు. అలాగని మా నాన్నను ఇంటికి కూడా పంపలేదు, అక్కడే వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే పెట్టుకున్నారు.
అది సంగతి. మరి ఉన్నతాధికారులు స్పందిస్తే అసలు నిజాలు వెలుగు చూస్తాయి. ఓవైపు స్మగ్లింగ్ను అరికట్టాలని ప్రభుత్వం స్పెషల్ ఆపరేషన్ చేపడుతుంటే, మరోవైపు కంచె చేనుమేసినట్టు కొందరు కాకీలు స్మగ్లర్లకు సహకరిస్తున్న ఘటనలు సంచలనంగా మారాయి.